Hello friends, welcome to our channel. ఓం నమః శివాయ. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. మనం ఏ రోజు ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి నవంబర్ రెండు, మూడు, నాలుగవ తేదీలలో ఈ విధంగా ఉండబోతోంది. సో kanya రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతమైన అలాగే మంచి ఆలోచన కలిగి ఉన్న వాళ్ళ రాశిలోకి వస్తూ ఉంటారు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా నిదానస్తులు. అలాగే ఎటువంటి హడావిడికి వెళ్లకుండా, ఎటువంటి షో ఆఫ్ లైఫ్కి వెళ్లకుండా ఎంతో సీదా సాదాగా ఉంటూ వాళ్ళు అవతల వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. kanya రాశి వారు చాలా టాలెంటెడ్ అయ్యి ఉంటారు. చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళంత ఉత్తమం ఇంకెవరూ ఉండరు. కానీ వాళ్ళలో ఉన్న శక్తి వాళ్ళకే తెలీదు. ఎలా అయితే ఆంజనేయ స్వామికి తన బలం గురించి తెలియదో అలాగే వీళ్ళకు కూడా వీళ్ళ గురించి చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. బట్ వీళ్ళలో ఉన్నదాన్ని వేరే వాళ్ళు గుర్తించి చెప్తూ ఉంటే మాత్రం వీళ్ళు చాలా తొందరగా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ kanya రాశి వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది వీళ్ళ సొంత వాళ్ళతోనే అయి ఉంటుంది. kanya రాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా వేరే వాళ్ళ మాటలు వినేసి వాళ్ళే నష్టపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి చెడు అనేది చెయ్యరు. కానీ అవతలి వాళ్ళు వీళ్ళని బాగా యూస్ చేసుకుంటారు. వీళ్ళ నమ్మకంతో ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా వీళ్ళతో అన్ని పనులు చేయించుకుంటారు. లాస్ట్కి వీళ్ళనే కిక్అవుట్ అనేది చేస్తూ ఉంటారు. అవును ఫ్రెండ్స్, kanya రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లం అనేది ఎదురవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి రెండు అంటే నవంబర్ రెండు, మూడు, నాలుగవ తేదీల నుంచి మీకు మరింత మంచి అనేది జరగబోతోంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒక అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుంది. అది ఏ అమ్మవారు, అలాగే ఎటువంటి వాళ్ళతో, అలాగే మీ శత్రువుల పేర్లు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలో కానీ మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మీకు ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. kanya రాశి వారికి ఎవరో కాదండి, వీళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళ వీళ్ళకి ఎప్పుడూ కూడా శత్రువు రూపం అనేది ధరిస్తూ ఉంటారు. ఎవరో బయట వాళ్ళు ఏదైనా మనకి నష్టం చేస్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటారు. కానీ వీళ్లకు మాత్రం వీళ్ళ సొంత స్నేహితులు అలాగే బంధువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీళ్ళకి బాగా క్లోజ్గా ఉంటారో అటువంటి వాళ్ళ ఎప్పుడు కూడా వీళ్ళకి చెడు అనేది చేస్తూ ఉంటారు. నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. ఆ బంధువుల కోసం, ఆ ఫ్రెండ్స్ కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేస్తారు. అంటే వీళ్ళకి కావలసినవన్నీ కూడా వీళ్ళు సమకూరుస్తూ ఉంటారు. వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వీళ్ళు సాల్వ్ అనేది చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీళ్ళ దగ్గర కూడా లేకుండా అన్నీ వీళ్ళకే ఇచ్చేసి వాళ్ళు బాగుంటే చాలు అన్న టైప్లో ఉంటారు kanya రాశి వారు. కానీ లాస్ట్కి వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళలో ఎవరు కూడా వీళ్ళకి దరిదాపుల్లో కనబడరు. వాళ్ళు ఆ టైంలో ఎంతో నాకడగా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇదొక్కటి తెలియక తెలివి తక్కువ అనుకుంటే దీనికి మించిన మరొక తెలియని తెలివి తక్కువతనం పని ఇంకోటి చేస్తూ ఉంటారు. అదేంటంటే ఒకసారి మోసపోయినా సరే మళ్ళీ వీళ్ళు వాళ్ళ దగ్గరికే వచ్చి కాస్త బాధతో కాస్త సింపతితో ఏదైనా మాట్లాడితే చాలు వెంటనే వీళ్ళు కరిగిపోయి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇంకో విషయం చెప్పాలి అంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళ సొంత ఫ్రెండ్స్ అలాగే బంధువులు వచ్చేసి కాస్త వీళ్ళ గురించి ఏదైనా అడగగానే వీళ్ళు ఎంతో బోలా మనిషిగా ప్రతి ఒక్కటి చాలా విడమర్చి చేసేసి చెయ్యబోయేది ఇది అని ప్రతి ఒక్కటి వీళ్ళకు ముందే చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పడం మూలన దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళ మన పనులు ఏవైతే ఉన్నాయో అవి జరగకుండా ఉండేలాగా చూస్తారు వీళ్ళు. అయితే ఏ అమ్మవారి దృష్టి మీ మీద ఉంది, ఏ అమ్మవారి కటాక్షం మీ మీద ఉంది అంటే స్వయానా కాళికామాత అమ్మవారి ప్రతాపం ఏదైతే ఉందో ఆమె శక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంది. మిమ్మల్ని ఇంతవరకు మీ శత్రువులు ఎన్నో విషయాలు ఇబ్బంది పెట్టగలుగుతూ ఉన్నారు. కానీ మరింతగా మిమ్మల్ని పతనానికి గురి చెయ్యలేకుండా ఆగగలిగారు అంటే కేవలం ఈ అమ్మవారి మూలానే. తను మిమ్మల్ని తన బిడ్డల్లాగా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు కూడా కాస్తంత జాగ్రత్తగా ఎప్పుడూ కూడా నలుగురిలో ఉండాలి. రెండోది వచ్చేసప్పటికి అవతలి వాళ్ళు ఏదైనా మీకు చెప్తున్నప్పుడు అది పూర్తిగా విని దానికి రియాక్ట్ అవ్వండి. కొంత మాట విని వినక తలకే వెంటనే మీ ఆన్సర్ ఇవ్వటం అంటే వెంటనే మీరు రియాక్ట్ అవ్వకండి. మీ రియాక్షన్ అనేది చేయడం అనేది అసలు చెయ్యొద్దు. అప్పుడు అవతలి వారు ఏం చెప్తున్నారో చాలా ప్రశాంతంగా పూర్తిగా విన్న తర్వాతే మీరు మాట్లాడండి. అలా చేస్తేనే మీకు మంచి. ఒకవేళ అలా కాకుండా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారే అనుకోండి, రియాక్షన్ అనేది చూపిస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఆగిపోయిన పనులు, మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ నుంచి మీకు మంచిగా కలిసి అనేది వస్తుంది. మీకు ఎక్కడెక్కడి నుంచి అయితే పనులు రావాలో అలాగే పనులు ఆగిపోయాయో డబ్బులు రావాలో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంతటి పని ఇంకా ఇది జరగదు అని చెప్పేసి వదిలేసుకున్న పనులు కూడా మీకు జరుగుతాయి. సో మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు అంటే పిఆర్ఎస్ అనే పేరు కలిగిన వాళ్ళు మీ చుట్టుపక్కల మీ దగ్గర ఉన్నవారు అంటే మాత్రం వారు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి మీరు వాళ్ళ గురించి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని అవాయిడ్ చేయడం చాలా ఇబ్బంది కలుగుతుంది. బట్ తప్పదు. మీరు మీకు సంబంధించిన ఎటువంటి పేర్లు కలిగిన వ్యక్తులు అంటే మేము చెప్పాం కదా, అటువంటి పేర్లు కలిగిన వ్యక్తులు ఎవరైనా ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఉంటే మాత్రం వాళ్ళని చిన్నగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేయండి. వాళ్ళతో ఎటువంటి మాటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళకి మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పొద్దు. వాళ్ళని ఎంతవరకు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అలాగే ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకే తెలుస్తుంది కదా, మీ పనులు ఏవైతే ఇప్పటిదాకా జరగకుండా ఉన్నాయో అవి చిన్నగా జరగడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మీ శత్రువులకి మీ గురించి ఏం తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక ఏం చేయలేరు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీలో ఉన్న టాలెంట్ని మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. మీరు మీలో ఉన్న తపన ఏదైతే ఉందో, మీలో ఉన్న ప్రతి ఒక్క క్రియేటివిటీని బయటికి తీయండి. ఇక్కడ నుంచి మీరు స్వతహాగా మీ మనసు చెప్పిన మాటను విని దానికి తగ్గట్టుగా కానీ మీరు ప్రవర్తిస్తే మీరు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక మరో విషయం ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా వేరే వారికి సహాయం చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా కాస్త తగ్గించుకోండి. ఎందుకంటే మీకు తిరిగి సహాయం చెయ్యని వాళ్ళు మీకు ఎప్పుడూ కూడా ప్రతిదానికి నో అని చెప్పే వాళ్ళకి మీరు కూడా ఎంతవరకు అంటే అంతవరకే సహాయం చేయాలి. అతి మంచితనానికి పోతే ఖచ్చితంగా మనకి చెడు అనేది ఎదురొస్తుందని చెప్పి మనందరికీ తెలిసిందే. కానీ మీరు ఇక్కడ నుంచి అంటే ఈ నవంబర్ తర్వాత నుంచి మీ లైఫ్లో ఎన్నో రకాల చేంజెస్ని చూస్తారు. ఇప్పటిదాకా మీరు పడిన బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి తీరిపోతుంది. మీ మ్యారేజ్ లైఫ్లో కానీ, మీ లవ్ లైఫ్లో కానీ, మీ జాబ్ పరంగా కానీ ప్రతి ఒక్క దానిలో మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ ఇంకా ఇక్కడ నుంచి తొలగిపోతాయి. మీరు ఇప్పటిదాకా చేసిన వాటన్నింటికి మీరు ఫిజికల్లీ కూడా అలాగే మెంటల్లీ కూడా చాలా డిస్టర్బ్ అయ్యే ఉన్నారు. మీరు అనుకుంటుంది ఒకటి జరుగుతుంది, ఒకటి మీ తప్పు లేకపోయినా సరే ప్రతి ఒక్క దాంట్లో మీ పేరు రావటం, ఇలా మీరు ఎంతో డిస్టర్బ్గా ఉంటున్నారు. సో ఇక్కడ నుంచి అది జరగదు. ప్రతి ఒక్క మనిషికి చాలా ఇంపార్టెన్స్ అనేది ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా మెంటల్ ఇష్యూస్ అనేవి ఏవైతే ఉంటాయో అవి ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళు అంతే హ్యాపీగా ఉంటారు. సో ఇక మీకు కూడా ఆ టైం వచ్చింది. ప్రతి ఒక్క పని చిన్న చిన్నగా మీకే తెలియకుండా ఒకదాని తర్వాత ఒకటే సాల్వ్ అయిపోతూ చాలా హ్యాపీ లైఫ్ని స్పెండ్ చేస్తారు. కంప్లీట్గా physical and mental peaceful life అనేది మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఎన్నో నిద్రలేని రాత్రుల్ని మీరు గడిపారు. బట్ ఇక్కడ నుంచి ప్రశాంతంగా నిద్ర కూడా పోతారు. kanya రాశి వారికి నవంబర్ రెండు, మూడు, నాలుగవ తేదీలలో నిజంగా చాలా మంచి జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాము? ఖచ్చితంగా నవంబర్ రెండు, మూడు, నాలుగవ తేదీలో kanya రాశి వారికి ఏం జరగబోతోంది అయితే వీరికి ఇష్ట దైవారాధన, అలాగే వీరి కుల దైవారాధన, లేదంటే వీరు శివారాధన చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు కార్తీక మాసంలో శివుడికి ఎంతో ఇష్టమో అలాగే విష్ణువుకి కూడా అంతే ఇష్టం ఈ మాసం. కాబట్టి విష్ణువుని అంటే శివకేశవులని మీరు ప్రార్థించినట్లయితే ఈ కార్తీక మాసంలో మీకు అంతా మంచి జరుగుతుంది. సో చూస్తారు కదండి, kanya రాశి వారికి నవంబర్ రెండు, మూడు, నాలుగవ తేదీలో ఏం జరగబోతోంది, అలాగే వీరు ఈ విషయం నుంచి ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరింటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంపార్టెంట్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.